అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎన్.శివనాగేశ్వరరావు గారు రచించిన ఎంపిక అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు 2011 చందమామలో ప్రచురింపబడింది. శివపురం గ్రామంలో వరదరాజు అనే రైతు ఉండేవాడు. అతడికి శివుడు ఒక్కడే కొడుకు. శివుడు ఆ ఊరి బడిలో చదివేవాడు. అక్కడి చదువు పూర్తయ్యాక వరదరాజు కొడుకుతో, నాయనా, నేను రైతునే గాని నిన్ను కూడా రైతునే చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. ఇక్కడి నీ చదువు పూర్తయింది. ఇంకా చదవాలంటే పట్నం పంపాలి. అది నా శక్తికి మించిన పని. అయినా నువ్వు చదువుతానంటే పట్నం పంపుతాను. మరి వ్యవసాయం, చదువు రెండింటిలో ఒకటి ఎంపిక చేసుకునే బాధ్యత నీది అని చెప్పాడు. ఆలోచించిన శివుడు, నాన్న, నేను వ్యవసాయం చూసుకుంటూ నీకు చేదోడుగా ఉంటాను అన్నాడు. వ్యవసాయం ఎందుకు ఎంపిక చేసుకున్నావు అని అడిగాడు వరదరాజు. అందరూ చదువులకు ఉద్యోగాలకు పట్నం వెళ్ళిపోతే మరి వ్యవసాయం ఎవరు చేస్తారు? అందరూ పల్లకి ఎక్కితే మోసేవాళ్ళు కూడా ఉండాలి కదా అన్నాడు శివుడు. వరదరాజు కొడుకు వంక మెచ్చుకోలుగా చూశాడు. వరదరాజు కూడబెట్టిన డబ్బుతో ఒక ఇల్లు కొనాలనుకున్నాడు. రెండు ఇళ్ళు అమ్మకానికి ఉన్నట్టు తెలిసింది. ఒక ఇల్లు బంగారయ్య అనే ప్రముఖ వ్యాపారి ఇంటి పక్కన ఉంది. మరో ఇల్లు పరశురాములు అనే కంసాలి ఇంటి పక్కన ఉంది. రెండు ఇళ్ళు చూసి వచ్చిన తరువాత వరదరాజు రెండూ బాగానే ఉన్నాయనే భావించి ఒక ఇంటిని ఎంపిక బాధ్యత కొడుక్కి అప్పగించదలిచాడు. అతడు శివుడితో, శివా, ఇంతకాలానికి ఇల్లు కొనబోతున్నాను. నిజానికి ఆ ఇల్లు నీకోసమే. అందుకని ఎంపిక బాధ్యత నీదే. నేను చూసిన రెండిళ్లలో మంచి ఇల్లు ఎంపిక చేసుకో అని చెప్పాడు. శివుడు పరిశీలించి కంసాలి పక్కనున్న ఇంటిని ఎంపిక చేశాడు. ఎందుకని ఆ ఇల్లు ఎంపిక చేశావు? బంగారయ్య ఇంటి పక్క ఇల్లు విశాలంగా ఉంది, అదే ధరకు వస్తున్నది కదా అన్నాడు వరదరాజు. నాన్న, బంగారయ్య ధనికుడు. అతడి ఇంటి పక్కన ఉంటే అన్ని విషయాల్లో అతనితో పోల్చి చూసుకుంటాము. అది అసంతృప్తిని కలిగిస్తుంది. అదే మన స్థాయి కలిగిన వ్యక్తి ఇంటి పక్కన ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది అన్నాడు శివుడు. వరదరాజు శివుడి ఎంపిక ప్రకారమే కంసాలి ఇంటి పక్కన ఇల్లు కొనుగోలు చేశాడు. శివుడికి యుక్త వయసు వచ్చింది. సంబంధాలు రాసాగాయి. అందులో రెండు సంబంధాలు వరదరాజుకు నచ్చాయి. వనజ రాములయ్య అనే రైతు కూతురు, విమల ధనరాజు అనే ధనికుడు కూతురు. అమ్మాయిలు ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు. వరదరాజు శివుడితో, వీరిలో ఒకరిని ఎంచుకునే బాధ్యత నీది అని చెప్పాడు. శివుడు రైతు కూతుర్ని ఎంపిక చేస్తాడని అతడు భావించాడు. అయితే శివుడు విమలను వివాహం చేసుకోవాలని భావించాడు. అందుకు వరదరాజు ఆశ్చర్యపడుతూ, అంత కలవారి అమ్మాయి మన ఇంటి కోడలుగా వస్తే ఇమడగలదా? తన భేషజం చూపి మనల్ని ఇబ్బందుల పాలు చేస్తుందేమో ఆలోచించావా అని అడిగాడు. అందుకు శివుడు వనజను చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి పల్లెటూరులో ఉండి ఎంతకాలం వ్యవసాయం చేస్తారు? పొలం అమ్మి పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేస్తూ అక్కడ స్థిరపడదాం అన్నది. అయితే విమల నాకు చిన్నప్పటి నుంచి తల్లి లేదు, కాబోయే అత్తలోనే అమ్మను చూసుకోమని నాన్న చెప్పేవారు. డబ్బు గల వారి ఇళ్లల్లో ప్రేమలు తక్కువ, అందుకే మీ ఇంటికి వచ్చి ఆ ప్రేమను పొందాలనుకుంటున్నాను అని చెప్పింది. అటువంటి ప్రేమించే మనసున్న అమ్మాయికి ధనం ఉందన్న అహం ఉండదు. అందుకే విమలను భార్యగా ఎంపిక చేసుకున్నాను అని చెప్పాడు. నీ ఎంపిక సరైనదే అని మెచ్చుకున్నాడు వరదరాజు. ఇదండి కథ.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.